రూమ్ రూంలోకి వెళ్ళాక కాసేపటికి ఎదురుగా కనిపించిన మేనేజర్ క్యాబిన్ లోకి వెళ్లాడు కిషోర్ సిస్టంలో ఏదో వర్క్ చేస్తూ బిజీగా ఉన్న మేనేజర్ మోహన్ తన ముందు నిలబడ్డ కిషోర్ ని చూసి ఆశ్చర్యపోయాడు ఇతన్ని ఎవరు లోపలికి రానిచ్చారు ఈ కుందున ఏం చేస్తోంది అని మనసులో తిట్టుకుంటూనే హలో హౌ కెన్ ఐ హెల్ప్ యూ అని ఫార్మాలిటీ కోసం అడిగాడు మేనేజర్ గుడ్ మార్నింగ్ సార్ నేను నా అకౌంట్లో నుంచి డబ్బులు విత్డ్రా చేసుకోవడానికి వచ్చాను అని మర్యాదగా సమాధానమిచ్చాడు కిషోర్ చూడు బాబు వంద ఐదొందలు డ్రా చేయడానికి ఇది మామూలు బ్యాంక్ కాదు శ్రీమంతుల బ్యాంక్ ఇక్కడ మేం ప్రొవైడ్ చేసే గోల్డెన్ కార్డు ఉంటేనే విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ ఉంటుంది ఏదైనా ఏటిఎం సెంటర్ కు వెళ్లి డబ్బులు డ్రా చేసుకో నా టైం వేస్ట్ అని వెళ్ళి వర్క్ లో మునిగిపోయాడు లేదు సార్ నాకి బ్యాంక్లోనే అకౌంట్ ఉంది అని కిషోర్ చెప్పేసరికి అతన్ని పైనుంచి కింది దాకా చిరాగ్గా చూశాడు మేనేజర్ హరే బాబు చెప్తే అర్థం కావట్లేదా అని మేనేజర్ అరిచేసరికి తన మొబైల్కి రాత్రొచ్చిన మెసేజ్ చూపించి ఇదిగోండి సార్ ఇది నా అకౌంట్ నెంబర్ కావాలంటే చెక్ చేసుకోండి అని కిషోర్ చెప్పగానే మేనేజర్ తన సిస్టంలో ఆ అకౌంట్ నెంబర్ టైప్ చేసి చెక్ చేసి చూశాడు క్షణాల్లోనే అకౌంట్ నాట్ ఫౌండ్ అని డిస్ప్లే మీద కనిపించడంతో మేనేజర్ ఎగతాళిగా నవ్వుతూ నేలాంటి వాడికి మా బ్యాంకులో అకౌంట్ ఉండదని చెప్తే వినిపించుకోవు అని ల్యాప్టాప్ ని కిషోర్ వైపు తిప్పి చూపిస్తూ కుర్చీలోంచి కోపంగా పైకి లేచాడు కిషోర్ కూడా అకౌంట్ నంబర్ టైప్ చేసి చూశాడు అయినా కూడా సేమ్ రిజల్ట్ రావడంతో యువర్ ఫినిష్డ్ అన్నట్టుగా చూశాడు బ్యాంక్ మేనేజర్ కిషోర్ కి చెమటలు పట్టాయి ఏం చెయ్యాలో అర్థం కాలేదు జాగ్రత్తగా చూస్తే ఆ అకౌంట్ నంబర్ ఆల్ఫాబెట్స్ న్యూమరికల్ నంబర్స్ తో మిక్స్డ్ గా ఉన్నట్టు అనిపించి మళ్లీ మూడోసారి చాలా కేర్ఫుల్ గా టైప్ చేయబోయాడు ఏం చేస్తున్నావు అకౌంట్ బ్లాక్ అవుతుంది అని మోహన్ అరిచేలోపు జీరో ఉన్న చోట ఓ అని టైప్ చేసి చెక్ చేస్తే అకౌంట్ ఫౌండ్ అని డిస్ప్లే మీద కనిపించడంతో మేనేజర్ కి షాక్ కొట్టినట్టు అనిపించింది హే ఎవటో నువ్వు హ్యాక్ చేసావా లేక రాబరీ చేయడానికి వచ్చావా లే మర్యాదగా పాటినాడు అని అరుస్తూ పోలీసులకి ఫోన్ చేయబోయాడు ఇంతలో కిషోర్ సార్ ప్లీజ్ మీ బ్యాంకులో ఫింగర్ ప్రింట్ వెరిఫికేషన్ సిస్టమ్ ఉంది కదా కావాలంటే అందరూ కూడా చెక్ చేయండి అని చెప్పాడు కిషోర్ బ్యాంక్ మేనేజర్ మోహన్ తడబాటు గమనించిన కిషోర్ సార్ ఈ ఒక్కసారికి చెక్ చేయండి నా ఫింగర్ ప్రింట్ కానీ మ్యాచ్ అవ్వకపోతే ఆ మరుక్షణమే నేను పోలీసులకి లొంగిపోతాను అని చెప్పగానే మేనేజర్ మోహన్ చెప్పకూడతుండీ రెడీగా ఉండు అని ఫింగర్ ప్రింట్ వెరిఫికేషన్ సిస్టమ్ తెచ్చి అతని ముందు పెట్టాడు కిషోర్ మేనేజర్ చూస్తుండగానే తన ఇండెక్స్ ఫింగర్ ని స్కానర్ పైన ప్లేస్ చేశాడు సిస్టమ్ లో బీప్ సౌండ్ తో పెద్ద పెద్ద బ్లూ కలర్ వర్డ్స్ తో యాక్సెస్ గ్రాంటెడ్ అని ఆటోమేటిక్ వాయిస్ వినిపించేసరికి స్టన్ అయ్యి సిస్టమ్ దగ్గరకు హడావిడిగా వచ్చాడు మోహన్ అక్కడ కనిపిస్తున్న నెంబర్ చూసి మోహన్ కాళ్ల కింద భూమి కదిలిన ఫీలింగ్ కలిగింది కిషోర్ ఓపెన్ చేసిన అకౌంట్ నార్మల్ అకౌంట్ కాదు అది అకౌంట్ నెంబర్ వన్ ఆ బ్యాంక్ స్టార్ట్ అయ్యింది పసుపులేటి ఫ్యామిలీ నుంచి అలాంటి ప్రెస్టేజ్ ఫ్యామిలీ అకౌంట్ కిషోర్ ఫింగర్ ప్రింట్ తో ఓపెన్ అవడంతో మేనేజర్ కంగు తిన్నాడు అంత ఏసీలోనూ ముఖానికి పడుతున్న చెమటలు తుడుచుకుంటూ కిషోర్ ని కూర్చోడానికి సీట్ ఆఫర్ చేసి మీరు పసుపు ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళని నాకు తెలియదు అందుకే మీతో అలా హార్ష్ గా బిహేవ్ చేస్తాను ప్లీజ్ సార్ దాని గురించి పట్టించుకోకండి మీకేం హెల్ప్ కావాలో చెప్పండి సార్ చిటికలో చేసేస్తాను అని ఎంతో మర్యాదగా అడుగుతున్న మేనేజర్ బిహేవియర్ కి కిషోర్ కి నవ్వు వచ్చింది మిస్టర్ మోహన్ నా అకౌంట్ లో బ్యాలెన్స్ ఎంత చెక్ చేసుకోవాలి అన్న కిషోర్ మాటలకు వెంటనే రియాక్ట్ అయిన మోహన్ తన సిస్టమ్ లో కిషోర్ అకౌంట్ కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఓపెన్ చేశాడు ప్రస్తుతం కిషోర్ అకౌంట్ లో ఉన్న బ్యాలెన్స్ స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యింది ఆ అమౌంట్ చూసి షాక్లోకి వెళ్లిపోయాడు మేనేజర్ మోహన్ కిషోర్ బ్యాంక్ బ్యాలెన్స్ అక్షరాల ఆరు వేల కోట్లు మోహన్ కంప్యూటర్ స్క్రీన్ పై ఉన్న తన అకౌంట్ బ్యాలెన్స్ చూసి ఇంతేనా ఇంకేమైనా డీటెయిల్స్ ఉన్నాయా అని చాలా క్యాజువల్ గా అడిగాడు ఒకసారి ఈ ఫైల్స్ గమనించండి ఇవి మీ పేరు మీద ఉన్న అడిషనల్ ప్రాపర్టీస్ ఇదిగో చూడండి సార్ ఇది మా చెన్నై బ్రాంచ్ లో మీ పేరు మీద ఉన్న లాకర్ డీటెయిల్స్ లాకర్ నంబర్ టూ జీరో సిక్స్ లో టెన్ స్టాక్స్ ఆఫ్ గోల్డ్ బార్స్ అండ్ ఫిఫ్టీ పీసెస్ ఆఫ్ రేర్ వెరైటీ టెన్ క్యారెట్ డైమండ్స్ భద్రపరిచి ఉన్నాయి నెక్స్ట్ మా అమెరికన్ బ్రాంచ్ లోని మీ అకౌంట్ లో పదిహేను లక్షల డాలర్స్ ఇవే కాకుండా యూనిక్ యాంటీక్ గోల్డ్ అండ్ డైమండ్ సెట్స్ ఉన్నాయి మా బ్యాంకు సంబంధించిన చైనా బ్రాంచ్ లో క్రిస్టల్ బ్రేస్లెట్ అండ్ కొన్ని యాంటీ జ్యువెలరీ భద్రపరచున్నాయి అని తన ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని వివరించిన మేనేజర్ వైపు నమ్మలేనట్టు చూశాడు కిషోర్ నెంబర్ వన్ అకౌంట్ పేరు కింద ఇంకా చాలా మైనర్ అకౌంట్స్ ఉన్నాయి అవి పసుపులేటి కుటుంబానికి సంబంధించిన ఇతర సభ్యులకి చెందిన అకౌంట్స్ అందులో ఒక్క అకౌంట్ అయిన కిషోర్ దగ్గరే ఇంత క్యాష్ ఉంటే మరి ఆ టోటల్ ఫ్యామిలీ అకౌంట్లో ఎంతుంటుందో ఊహించడానికి కూడా భయపడ్డాడు మోహన్ కిషోర్ ని సాటిస్ఫై చెయ్యగలిగితే తనకు తన బ్యాంకుకు అన్ని రకాలుగా మంచిది అని ఆలోచించిన మోహన్ సార్ మీకు ఏ సహాయం కావాలన్నా అడగండి అస్సలు మొహమాట పడకండి మీరు ఊ అంటే ఇప్పటికిప్పుడే కోటి రూపాయలు తెచ్చి మీ చేతుల్లో పెడతాను అని నవ్వుతూ అన్నాడు ఇట్స్ ఓకే కాని నాకు నా అకౌంట్ కి సంబంధించిన కార్డు అదే గోల్డెన్ కార్డ్ కావాలి అని నెమ్మదిగా అడిగాడు కిషోర్ నిన్నటి వరకు ఒక్క పూట భోజనం కోసం కూడా ఎంతో శ్రమపడ్డ తన జీవితం నైట్ వచ్చిన ఒక్క మెసేజ్ వల్ల మారిపోవడం కిషోర్ కి నమ్మసక్యంగా లేదు తన ఫోన్ లో వచ్చిన మెసేజ్ మళ్లీ ఒకసారి చూసి దాన్ని శ్రద్ధగా చదివాడు కిషోర్ హలో మిస్టర్ కిషోర్ కంగ్రాచ్యులేషన్స్ తరతరాలుగా మీ కుటుంబం విధించిన కట్టుబాట్లను అనుసరించి ఏడు సంవత్సరాల పాటు మీ కుటుంబంలో నుంచి సహాయం పొందకుండా ఒంటరిగా ఒక కామన్ మ్యాన్ గా మీ జీవితాన్ని గడిపిన మీ పరీక్షా కాలం పూర్తయింది రేపటి నుంచి మీకు మీ ఫ్యామిలీ స్టేటస్ తిరిగి దక్కుతుంది అని ఉంది ఫస్ట్ మెసేజ్ లో దాని కిందే ఉన్న ఇంకో మెసేజ్ లో ఈ బ్యాంక్ డీటెయిల్స్ అడ్రస్ పంపబడ్డాయి ప్రపంచంలోనే వ్యాపార దిగ్గజాల్లో పసుప్లేటి కుటుంబం కూడా ఒకటి అలాంటి కుటుంబానికి వారసుడైన కిషోర్ ఏడు సంవత్సరాల తర్వాత తిరిగి తన హోదా పొందాడు కిషోర్ కోరిక మేరకు అతనికి అండ్ కార్డ్ సిద్ధం చేయించిన బ్యాంక్ మేనేజర్ సార్ ఇది మా లో టాప్ మోస్ట్ కస్టమర్స్ కి అలాట్ చేసే కార్డు మీ రేంజ్ సూట్ అవ్వదు అని నాకు తెలుసు కానీ మా దగ్గర బెస్ట్ కార్డ్ ఇది ప్లీజ్ యాక్సెప్ట్ అన్నాడు గోల్డ్ కలర్ కార్డు మీద డార్క్ బ్రౌన్ కలర్ లో ప్రింట్ అయిన తన పేరు వంక గర్వంగా చూసుకున్నాడు కిషోర్ ఓకే మిస్టర్ మోహన్ థ్యాంక్ యూ అని చెప్పి బయలుదేరడానికి సిద్ధమైన కిషోర్ ని ఫార్మాలిటీ ప్రకారం తనే స్వయంగా సాగనంపాలి కానీ ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి లాకర్ కూడా క్లోజ్ చేయలేదు ఎలా అని డైలమాలో పడ్డ మోహన్ ను పట్టించుకోకుండా నేరుగా బయటకు వెళ్లాడు కిషోర్ కిషోర్ జీవితంలో ఏం జరిగింది అన్నది తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుని వినండి సూపర్ హిట్ ఆడియో సిరీస్ శ్రీమంతుడు